Audio Jungle. Audio Jungle.
మిత్రులారా స్వాగతం. ఈ రోజున మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఒకటి వచ్చింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. అప్లికేషన్లు ప్రారంభం వచ్చేసరికి పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి అప్లికేషన్లు ఓపెన్ అవుతున్నాయి, అందుబాటులో ఉంటున్నాయి. అలాగే పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం పన్నెండు గంటల లోపు అంటే మిడ్ నైట్ మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పోస్టులు వచ్చేసరికి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ పోస్టులు. ఈ పోస్టుల గురించి వివరాలు చూద్దాం. తెలుసుకునే ముందు విజ్ఞప్తి, మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు అందుకుంటారు. అలాగే వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో కూడా చేరండి. ఈ మొత్తం పోస్టులు వచ్చేసరికి ఏడు వందల పద్నాలుగు పోస్టులు భర్తీ చేస్తున్నారు ఈ నోటిఫికేషన్ ద్వారా. ఇది దరఖాస్తు చేసుకునే అడ్రస్ ఇది. కింద నేను డిస్క్రిప్షన్ నందు లింక్ నందు క్లియర్గా ఇస్తాను, అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పోస్టులకి జీతం విషయానికి వచ్చేసరికి పద్దెనిమిది వేల నుండి యాభై ఆరు వేల తొమ్మిది వందల వరకు జీతం ఉంటుంది. వయసు విషయానికి వచ్చేసరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. గరిష్ట వయసు ఇరవై ఏడు సంవత్సరాలు నిండాలి. అలాగే గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారం రి రిలాక్సేషన్ ఉంది, అది కూడా తెలుసుకుందాం. ఇక దరఖాస్తు ఫీజు విషయానికి వచ్చేసరికి వంద రూపాయల ఫీజుగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఎస్సీ తర్వాత S T, P W B D, ex servicemen category వారికి, మహిళలకి ఎలాంటి ఫీజు లేదనమాట. అలాగే ఫీజు కూడా ఎస్బీఐ ఈపే ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. ఇక టైర్ వన్ సిలబస్ విషయానికి వచ్చేసరికి చూస్తే కనుక మనకి రెండు గంటల్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. టోటల్ ప్రశ్నలు తొమ్మిది వందలు ఉంటాయి, రెండు వందలు. అలాగే టోటల్ మార్క్స్ రెండు వందలు. దీని general awareness, general intelligence and reasoning, arithmetic and numerical ability, test of Hindi language and comprehension, English మీద ఉంటుందన్నమాట ఎగ్జామ్. మరి కేటగిరీ వారీగా ఏజ్ రిలాక్సేషన్ చెప్పాను కదండి ఇందాడ. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఐదు సంవత్సరాల వయసు సడలింపు ఉంది. ఓబీసీ వారికి మూడు సంవత్సరాలు, పీడబ్ల్యూడి వారికి పది సంవత్సరాలు, అలాగే ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీ చెందిన వాళ్ళకి పదిహేను సంవత్సరాలు, అలాగే పీడబ్ల్యూడి ఓబీసీ వారికి పదమూడు సంవత్సరాల వరకు వయసు సడలింపు ఉంది.
ఇక మరి ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవడానికి క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి పదో తరగతి పాస్ అయిన వారు ఎవరైనా సరే ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవచ్చు. మరి పదో తరగతితో ఏడు వందల పైగా ఉద్యోగాలు కాబట్టి మంచి ఉద్యోగాలే కాబట్టి అభ్యర్థులు ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోండి. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you.